జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత.
ముందుగా శ్రీభారత్ వీక్షకులకి శుభాకాంక్షలు. అక్కినేని శత జయంతి సందర్భంగా మనం ఇంతకుముందు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఈరోజు మరికొన్ని మాట్లాడుకుందాం. అక్కినేని ధీరోదాత్తుడు, ప్రతిదీ నేర్చుకుంటూ జీవితంలో ముందుకు సాగాడు. నేను ఇంతకుముందు చెప్పినట్లుగా అక్కినేని నటించిన చిత్రాల్లో మనకు ఎన్నో సందేశాలు కనిపించేవి. అవన్నీ చూస్తూ పెరిగిన తరం మాది. అందుకే ఆ అభిమానం అంత గొప్పగా ఉండేది. జానపద కథానాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్న తర్వాత అక్కినేని మళ్ళీ తన మార్గాన్ని మార్చుకోవలసి వచ్చింది. అది సాంఘిక చిత్రాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఉన్న రోజులు అన్నమాట. ఆ రోజుల్లో ఇక ఆయన సాంఘిక చిత్రాల వైపు తన దృష్టి మరలించారు. ప్రప్రథమంగా సంసారం చిత్రంలో ఆయన తన పంధా మార్చుకున్నారు. సంసారం చిత్రంలోని సంసారం సంసారం ప్రేమ సుధాపూరం ఆ పాట ఈనాటికి కూడా మనం విని ఆనందించగలుగుతున్నాం. అంటే ఆ పాట ఎంత గొప్పగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అది రాసిన వారు, పాడిన వారు, ఆ చిత్రాల యొక్క ప్రాభవ్యం అలా ఉండేది. ఆ తరువాత బ్రతుకు తెరువు చిత్రం, అందులో అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, ఆ పాట ఎంత గొప్పగా ఉంటుందండి. తన జీవితంలో అబద్ధం ఆడి ఒక ఉద్యోగంలో చేరిన ఒక వ్యక్తి, అతని మానసిక సంఘర్షణ ఈ పాటలో మనకు వినిపిస్తుంది. ఇందులో akkineni nageswara rao గారు రెండు రకాలుగా తన హావభావాలు చూపించారు. మీకు వీలైతే ఈ పాట చూడండి. అక్కినేనికి తిరుగులేని ఖ్యాతి అందించిన చిత్రం దేవదాసు. ఆ చిత్రంలో ఆయన్ని చాలామంది నువ్వు నటించలేవు అన్నారు. అయినా సరే అదొక ఛాలెంజ్గా తీసుకొని ఇంకెవరూ నటించలేనంత గొప్పగా నటించారు అక్కినేని. ఆ చిత్రంలో ప్రతి పాట ఒక అద్భుతమే. ఈనాటికి కూడా మనం ఆ చిత్రంలోని పాటలను, అందులోని సాహిత్యాన్ని అనుభవించగలుగుతున్నాం. అందులో ముఖ్యంగా కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్, ఈ పాట నాకు ఎంతో నచ్చుతుంది. ఇందులో సాహిత్యం ఒక్కసారి గమనిద్దామా? పార్వతి తనను కోరుకున్నప్పుడు కుటుంబ గౌరవం కోసం వెనకాడుతాడు దేవదాసు. అదే తాను పార్వతిని కోరుకున్నప్పుడు పరిస్థితి అప్పటికే చేయిదాటిపోతుంది.
ఇది జీవితంలో ప్రతి ఒక్కరికి సహజమే. ఇవాళ రేపు మనం ఎన్నో చూస్తున్నాం. అంత మాత్రాన ఓడిపోలేదు. ఆమె లేకపోతే తాను లేను అనుకుంటూ ఆమెను మర్చిపోలేక తాగడం వైపు మొదలుపెట్టాడు. ఆ తాగడం అనేది ఒక సుడిగుండం, అది ప్రతి ఒక్కరికి తెలుసు. అందులోంచి ఎలాగూ బయటికి రాలేము, అందులో మునిగిపోవడమే సుఖం అంటూ వేదాంతభరితమైన ఈ గీతంలో దేవదాసు మానసిక పరిస్థితి చక్కగా చూపించారు. అక్కినేని తాను ఎన్టీఆర్తో ఏమాత్రం పోటీ కాదంటూనే ఎన్టీఆర్కు ధీటుగా చిత్రసీమలో అగ్రస్థానం సంపాదించారు. అంతేకాకుండా ఎన్టీఆర్తో కలిసి ఎన్నో పౌరాణిక చిత్రాల్లో నటించారు. తన స్వీయ లోపములు ఎదిగిన వాడు అన్నిట్లో పైకొస్తాడని akkineni nageswara rao గారు తన ఆలు పుస్తకంలో వివరించారు. ఇక్కడ అదే ఆయన ఫాలో అయ్యారేమో అనిపిస్తుంటుంది నాకు. తనే ముందుగా తెలుసుకొని పౌరాణిక చిత్రాలు నాకు సూట్ కావు అనుకొని అందులోంచి తప్పుకున్నారు. అంత మాత్రాన ఆయన విజయ పదం ఆగిపోలేదు. 250 చిత్రాల్లో వివిధ భాషల్లో నటిస్తూ సినీ రంగంలో తనకు తానే సాటి అని నిరూపించుకున్నారు. కేంద్ర ప్రభుత్వం అందించిన పద్మ అవార్డులు మొత్తం మన అక్కినేని గారికి సొంతం. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇలాంటి ఎన్నో అత్యున్నత పురస్కారాలను అందుకున్నారు. మన భారతదేశ కళాకారుల్లో ఇలా ఇన్ని అవార్డులు తీసుకున్నవారు అక్కినేని ఒక్కరే. అలాగే రాష్ట్ర స్థాయిలో రఘుపతి వెంకయ్య నాయుడు పురస్కారం, ఎన్టీఆర్ పేరు మీద వచ్చే ఎన్టీఆర్ నేషనల్ అవార్డు, తమిళనాడు ప్రభుత్వం బహుకరించే అన్నా పురస్కారం అక్కినేని తీసుకున్నారు. అక్కినేని సామాజిక సేవను గుర్తించి పలు విశ్వవిద్యాలయాలు ఆయనకి గౌరవ డాక్టరేట్ ప్రసాదించారు. తెలుగు రాష్ట్రంలో చిత్ర పరిశ్రమ అభివృద్ధి కోసం తన మకాంను మద్రాసు నుంచి హైదరాబాద్ మార్చారు. తన వంతు కృషిగా తాను నటించే చిత్రాలను హైదరాబాద్లో మాత్రమే చిత్రీకరించాలని నిర్మాతలను కోరుకున్నారు. అక్కినేని కలల సాకారం అన్నపూర్ణ స్టూడియో. తన చిత్రాలు నిర్మించే నిర్మాతలకు, నటించే నటులకు తగిన సౌకర్యాలు ఉండాలని 1970 ప్రాంతాల్లోనే బంజారా హిల్స్లో 22 ఎకరాల విస్తీర్ణంలో అతి సుందరంగా అన్ని రకాల సౌకర్యాలతో స్టూడియో నిర్మించి దానికి శ్రీమతి అన్నపూర్ణ పేరు పెట్టారు. ఆ రోజుల్లో అక్కడంతా కొండలతో రాళ్లతో నిర్మానుష్యంగా ఉండేది. అక్కినేని ఎంతో కష్టపడి చాలా డబ్బు ఖర్చు పెట్టి ఆ స్టూడియోకు ఒక రూపం తీసుకొచ్చారు. అలా ఆయన తెలుగు సినీ రంగాన్ని హైదరాబాదుకు తరలించారు.
అక్కినేని చిత్రాల్లోని పాటల గురించి కూడా కొన్ని చెప్పుకుంటే బాగా అనిపిస్తుంది. మూగ మనసుల చిత్రంలో పాడుతా తీయగా సల్లగా, ఆత్రేయ గారి పదాలు, ఘంటసాల గారి గాత్రం, సావిత్రి అక్కినేనిల నటన మర్చిపోగలమా? బాధను ఉపశమించే పదాలు రాయడం ఆత్రేయ గారికే సాధ్యం. మనిషి లేనప్పుడు మనసు ఎప్పుడూ సజీవంగానే ఉంటుంది. ఆ మనసు మరో మనసుతో కలిసిపోయినప్పుడు, ఇదే కదా భగవద్గీతలో చెప్పింది కూడా, మనిషికి మనిషికి మధ్య సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా ఉన్న ఈ రోజుల్లో మానవత్వాన్ని తట్టి లేపే ఇలాంటి పాటలు మనకు ఎడారిలో వయాసిస్సులా కనిపిస్తాయి. దర్శకులు ఆదుర్తి సుబ్బారావు గారితో కలిసి చక్రవర్తి చిత్ర సంస్థ స్థాపించి సందేశాత్మకమైన సుడిగుండాలు, మరో ప్రపంచం లాంటి చిత్రాలు నిర్మించారు. ఆ రోజుల్లో దీనికి ఫలితం రాకపోయినా ఈ చిత్రాలు ఇప్పటి యువతకు అనుగుణంగా ఉన్నాయి. అంటే ఆయన ఎంత ఊహించారో ఒక్కసారి ఆలోచించండి, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, దాన్ని ముందే ఊహించి ఇలాంటి చిత్రాలు తీసి మనకు అందించి వెళ్ళారు. అక్కినేని ముందు చూపు ఎంతో హర్షణీయం. అక్కినేని తన సినీ జీవితంలో దాదాపు 60 మంది కథానాయకులతో నటించారు. మహానటి సావిత్రితో 36 చిత్రాలు, వాళ్ళిద్దరి జంట హిట్ పెయిర్గా నిలిచిపోయింది. అలాగే అంజలీదేవితో 29 చిత్రాల్లో నటించారు. కళాభినేత్రి వాణిశ్రీతో 22 నటించి అనేక విజయవంతమైన చిత్రాలు అందించారు. జయసుధతో సుమారు 25. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది నాయకులు వారితో నటించారు. అదంతా వారి అదృష్టం అని నేను అనుకుంటాను. అక్కినేనితో నటించి వాళ్ళు కూడా పేరు తెచ్చుకున్నారు అనిపిస్తుంటుంది నాకు. తెలుసుకున్నది పిడికెడంతా, తెలుసుకోవలసింది ఆకాశమంతా అనుకునేవారు అక్కినేని. ఆయన ఏ అంశాన్నైనా అనర్గళంగా ప్రసంగించేవారు. తాను చదువుకోలేదని సమాజంలో తోటివారితో కలవటం కోసం ఆ రోజుల్లో తన చిత్రాల్లో నటిస్తున్న తరుణంలో తనకు తీరిక లేకపోయినా పట్టుదలతో ఆంగ్లాన్ని నేర్చుకుని శభాష్ అనిపించుకున్నారు. మరి ఇది గుర్తుపెట్టుకున్నా ఏమో, కాలేజీ బుల్లోడు సినిమా ఒకసారి చూడండి, అందులో ఇదే కనిపిస్తుంది మనకు. అక్కినేని తన కొడుకుతోటి కాలేజీకి వెళ్ళి చదువుకుంటారు. అంటే దేనిపైన ఆసక్తి ఉంటే చాలు అది నేర్చుకోవాలనే తపన మనకు అక్కినేనిలో కనిపిస్తుంది. ఆయన విద్యపై అభిమానంతో అనేక విద్యా సంస్థలకు వాటి అభివృద్ధికి తన వంతు విరాళాలు అందించారు. ప్రముఖ విశ్వవిద్యాలయాలైన ఆంధ్ర, ఉస్మానియా, వెంకటేశ్వర, మద్రాస్, మైసూర్, కేరళ విశ్వవిద్యాలయాలకు చెప్పుకోదగ్గ రీతిలో విరాళాలు అందజేశారు. అలాగే విపత్కర పరిస్థితుల్లో ప్రజలను ఆదుకోవడానికి సహ నటీనటులతో కలిసి భూరి విరాళాలు సేకరించి ప్రభుత్వానికి అందజేశారు. అంటే ఇక్కడ మానవతా దృక్పథం కూడా మనకు అక్కినేనిలో కనిపిస్తుంటుంది. అంతేకాకుండా తాను స్వయంగా ఆ సమయాల్లో వారిని ఆదుకుని తన వంతు సహాయం అందజేశారు. అక్కినేని ఒకసారి తన ఇంటర్వ్యూలో ఇలా చెప్పారు, తనకు కాళిదాసు కౌస్తుభం పురస్కారం అంటే ఎంతో ఇష్టం అని చెప్పారు. అంటే తను ఏమీ చదువుకోకపోయినా కాళిదాసు లాంటి మహాకవి లాగా నటించటం, ఆ పురస్కారం అందుకోవటం నిజంగా ఎంతైనా శ్లాఘనీయమే కదా. తెలుగుదనం మన సంస్కృతి అంటే అక్కినేనికి ఎంతో ఇష్టం. షూటింగులు లేని సమయాల్లో ఆయన దోవతి, లాల్చి, పైన ఉత్తరీయం ధరించేవారు. తెల్లని ఖద్దరు దుస్తులు ధరించి అందరికీ ధవళ వస్త్రధారిగా కనిపించారు. తను కళాకారుడిగా నిలబెట్టిన కళారంగానికి, సమాజానికి కృతజ్ఞతతో అక్కినేని తన పేరు మీద అక్కినేని ఇంటర్నేషనల్ ఫౌండేషన్ నెలకొల్పారు. ప్రతి సంవత్సరం తను బ్రతికి ఉన్నప్పుడే జాతీయ స్థాయిలో సినీ రంగంలో ప్రసిద్ధి చెందిన ప్రముఖులు ఒకరికి akkineni nageswara rao పురస్కారం అందజేశారు. 2005వ సంవత్సరంలో ప్రారంభించిన ఆ పురస్కారం ఆయన తదనంతరం కూడా కొనసాగుతోంది. అనేక మంది కళాకారులు ఈ పురస్కారంతో గౌరవించబడ్డారు. అలాగే విద్యపరమైన, ఆరోగ్యపరమైన అనేక కార్యక్రమాలను ఈ ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్నారు. ఇంతేకాదు, అక్కినేనిలో మళ్ళీ మనం వేరే రకంగా కూడా చూడవచ్చు. అక్కినేని ఒక కొడుకుగా, సోదరుడిగా, భర్తగా, తండ్రిగా అందరికీ ఆదర్శప్రాయుడు. తన తల్లి చనిపోయేంత వరకు తన దగ్గరే ఉంచుకుని అపురూపంగా చూసుకున్నారు. ఇది మనం అందరం ఆదర్శంగా తీసుకోవాల్సిన విషయం. అలాగే అక్కినేని గారు తన సోదరులతో ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. భర్తగా తన సతీమణి అన్నపూర్ణను చివరి దశలో కూడా ఎంతో అపురూపంగా చూసుకున్నారు. ఒక కుటుంబ పెద్దగా తన కొడుకులను, కూతుర్లను, మనవళ్లను, మనవరాళ్లను సుశిక్షితులుగా, ప్రయోజకులుగా తీర్చిదిద్దారు. వారంలో కుటుంబ సభ్యులందరూ కలిసి సరదాగా గడపడాన్ని అక్కినేని ఒక అలవాటుగా చేశారు. నేను అనుకోవటం ఇప్పటికి కూడా అదే కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నాను నేను. మనిషిని జంతువుల నుంచి వేరు చేసిన ఒకే ఒక లక్షణం బుద్ధి. అది ఎలా ఉండాలో మనకు అక్కినేని తన ఆలు పుస్తకంలో తెలియచేశారు. సినారే ముందు మాటతో రాసిన అక్కినేని రాసిన 50 పేజీల పుస్తకం ఇది. మనసు ఆవేశాన్ని కలగజేస్తుంది, ఆవేశం ఆలోచనను కలుగజేస్తుంది, ఆలోచనకు బుద్ధి విచక్షణ ఇస్తుంది. వీటన్నిటి ఫలితం ఆత్మ అనుభవిస్తోంది. ఇవన్నీ ఒకదానికొకటి అనుసంధానమైనవి. ఇలాంటి వేదాంతపరితమైన మాటలు మనకు ఆలు పుస్తకంలో విశదీకరించిన అక్కినేనిలో మనకు ఒక గొప్ప రచయిత, జీవితాన్ని సంపూర్ణంగా చదివిన వ్యక్తిగా కూడా కనిపిస్తారు. అడుగడుగున అక్కినేని సంబంధించిన విషయాలు చదవటం, చూడటం, ఆయన సినిమాలు చూడటం, వీటన్నిటితో ఎదిగిన నాకు అక్కినేని మీద ఒక చిన్న కవిత రాసుకున్నాను.
అది ఇప్పుడు మీకు వినిపిస్తాను. అక్కినేని తేజోమూర్తి. ఎవరు ఊహించారు నాడు రెండు కళ్ళు ఆయనను పరికించాయని, అది రైల్వే స్టేషన్ అయినా బలరాముడు ఆయనపై చూపు నిలిపాడని, తెలుగు చిత్రసీమకు పరిచయం చేస్తాడని అనుకోలేదు ఎవరు, మకుటం లేని మహారాజు అవుతాడని. గ్రామసీమల్లో వెలిగిన దివ్య తెలుగువారి గుండెను తాకిన సిరిమువ్వ. తన హృదయం ఛేదించిన వైద్యులను వారించి తానేమిటో రుజువు చేసి మరో ప్రపంచం సృష్టించిన మేధావి మన అక్కినేని. అక్కినేని గురించి చెప్పుకుంటే ఎంత సమయమైనా సరిపోదు. ఎందుకంటే లేచిన దగ్గర నుంచి మనకు అక్కినేని యొక్క పాటలు వినటం కానీ, ఆయన చిత్రాలు చూడటం కానీ, అంటే ఇప్పుడు ఆయన రోజు తలుచుకుంటూనే ఉంటాం. ఇలా ఎంతసేపు అయినా మాట్లాడగలను, కానీ సమయాన్ని కూడా చూసుకోవాలి కదా. నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీ భారత్ వీక్షకులకు, శ్రీ భారత్ వారికి ధన్యవాదాలు.